Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు బ్రహ్మశ్రీ సభాపతి శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మన మనసులో ఉన్న సంకల్పాలన్నీ అంటే మన ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరడానికి ఒక మంచి సింపుల్గా చేసుకునే ఒక రెమెడీ చెప్పండి గురుగారు.
మానవుడికి ధర్మబద్ధమైనవి ప్రతి కోరిక ధర్మబద్ధమైనవి మానవ జీవితంలో. మానవుడికి ధర్మబద్ధమైనటువంటి కోరికలు చాలానే ఉంటాయి.
చాలానే ఉంటాయి,
అవన్నీ నెరవేరాలంటే ఒకే ఒకటి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయమ్మా. వాటిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవచ్చు. పూర్తిగా వాటి మీదే ఆధారపడద్దు, వినియోగించుకోవడమే మన ధర్మం.
అంతే.
ఒకటి, పంచపల్లవాలకి ప్రదక్షిణం చేస్తే ధర్మబద్ధమైనటువంటి యొక్క కోరికలు నెరవేరుతాయి అని శాస్త్ర ప్రమాణం ఉన్నది. పంచపల్లవాలు ఒకే చోట అతనికి దొరకకపోవచ్చు.
అవును గురుగారు.
పంచపల్లవముల వృక్షములు ఉంటాయి. అంటే మామిడి, మేడి, మర్రి, రావి, జువ్వి, వీటిని పంచపల్లవాలు అంటారు. ఈ పంచపల్లవాలు ఒకే చోట ఉన్నటువంటి యొక్క చోటికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకుంటే మంచిదే, ఇవి దొరకకపోవచ్చు.
మంచిది.
ఒకవేళ ఇవి కావాలనుకుంటే దత్తాచలానికి రావచ్చు.
మన దత్తాచల క్షేత్రంలో ఉన్నాయి.
మన దత్తాచలానికి క్షేత్రం దర్శించవచ్చు.
అవును.
దీనికి దీక్షగా కొన్ని వారాలు పెట్టుకోవాలండి. ఒక పదకొండు వారాలు కానివ్వండి, ఇరవై ఒక్క వారాలు కానివ్వండి, పదహారు వారాలు కానివ్వండి. రోజు చేయలేరు కాబట్టి గురువారం రోజున ఉదయం స్నానం చేసి, తలంటు స్నానం చేసి, ఆడవాళ్ళకైతే తలంటు స్నానం అవసరం లేదు. తలంటు స్నానం చేసి ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదో వాళ్ళు ఏది కోరుకుంటున్నారో ఆ కోరికను మనసులో స్మరించుకొని ఇంట్లో ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఒకే దీపపు కుందుల్లో ఏడు జ్యోతులు వెలిగించి ఆ జ్యోతులకి గంధ పుష్పాదులు అంటే పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పము అర్పించి ఏదైనా నివేదన చేసి పండు కానీ ఫలం కానీ అటుకులు బెల్లం పెడితే చాలా మంచిది. కొన్ని మాత్రమే పెట్టాలి. నైవేద్యం పెట్టినవి ఏవైనా సరే చెత్త చెత్తబుట్టలో పడివేయకుండా పారవేయకుండా వినియోగం అయ్యేటట్టుగా పెట్టాలండి. అలా పెట్టేసి ఆ గురువారాలు సాయంకాలం వరకు ఉపవాసం ఉండి రాత్రి సూర్యాస్తమయం అయిన తర్వాత భోజనం చేయాలి. దగ్గరలో ఏదైనా సరే దేవాలయం ఉన్నా ఆ దేవాలయంలో అశ్వత్థ వృక్షమున్నా పలవాలేదు. పంచపల్లవాలలో ఒకటి అశ్వత్థ వృక్షం. ఆ వృక్షమునకు వీలైతే నలభై ఒక్క ప్రదక్షిణములు చేసి ప్రదక్షిణం చేసేటప్పుడు ఓం వృక్షరాజాయ నమః అనే మంత్రమును జపిస్తూ ప్రదక్షిణ చేసి స్వామిని ధ్యానించుకోవడం.
మొదటి రోజు అంటే మొదటి వారము, చివరి వారము, రెండు వారాలు మాత్రం తప్పకుండా దత్తాచలాన్ని దర్శించాలి. ఎందుకంటే అచట పంచపల్లవాలు ఉన్నవి. ప్రతి వారం రావటం వీలు కాదనుకోండి, లేదా దగ్గరున్న వాళ్ళు వస్తే ప్రతి వారం రావచ్చు. ఇక మూడో విషయం, భోజనం చేయకుండా ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం మితమైనటువంటి ఆహారాన్ని స్వీకరించి రాత్రికి భోజనం చేయడం మంచిది. కొందరు రాత్రికి భోజనం చేస్తే అరగదు, పగలే భోజనం చేస్తామండి అంటే అలాగైనా సరే పగలు భోంచేసి రాత్రికి ఏదైనా పలహారం స్వీకరించి వాళ్ళ కోరికను స్మరించుకుంటూ ఈ కోరికలు తీర్చేటటువంటి యొక్క అధిదేవత ఒక ఆయన ఉంటారు. ఎవరే కానీ గృహానికి ఒకరొకరికి ఒక కులదేవత, ఒక ఇష్టదేవత ఉంటారు. ఉదాహరణ మీరున్నారు, మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టదేవత, విఘ్నేశ్వర స్వామి కులదేవత అనుకోండి. ఆ ఇద్దరు దేవతలను స్మరించి మరియు గురుస్వరూపమైనటువంటి యొక్క దత్తుణ్ణి ఒకసారి ధ్యానం చేసుకొని ఓం దత్తాయ నమః, ఓం దత్తాయ నమః అనేటువంటి యొక్క మంత్రమును జపించుకుంటూ ఆ రోజు గడిపేస్తే చాలు, దృఢమైనటువంటి యొక్క సంకల్పం నెరవేరుతుంది. ఒకటి, ఉదయం లేవగానే, నిద్ర నుండి లేవగానే అరిచేయి చూసి నమస్కరించుకొని ఆ రోజు ఆయన సంకల్పం అంటే నాకు చాలా పనులున్నాయి స్వామి, నా దృఢమైనటువంటి యొక్క కోరిక ఉంది, మా పిల్లలకు కాలేజీలో మంచి సీట్ రావాలి, లేదా నాకు ఉద్యోగం రావాలి, ఈరోజు నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, అందులో విజయం పొందాలి అని అనుకోవాలి మనస్సులో. అనుకొని ఈ కార్యక్రమం అంతా చేసుకొని రాత్రి పడుకునేటప్పుడు కూడా అదే తలుచుకోవాలి. అలా తలుచుకుంటే త్వరలోనే వాళ్ళ కార్యసిద్ధి జరుగుతుంది, వారికి మేలు చేకూరుతుంది. దత్తుడి శుభాశీస్సుల చేత సర్వదా శుభములు సంప్రాప్తిస్తాయి.
గురుగారు, ఇంట్లో చేసుకోలేని వాళ్ళు మనకి టెంపుల్కి వస్తే సరిపోతుంది అన్నారు కదా, సో టెంపుల్కి వచ్చాక అక్కడ ఎలా చేసుకోవాలి గురుగారు, ప్రాసెస్ ఎలా ఉంటుంది?
దేవాలయంకు వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మనస్సు నిర్మలంగా ఉండాలి. మనస్సు ఎన్నో రకాలుగా పరిగెడుతూ ఉంటుంది. అలా మనస్సు పరిపరి విధములుగా పరిగెత్తకుండా మనస్సు నిర్మలంగా ఉంచుకొని మొదలు స్వయంభూ దత్తాత్రేయ స్వామిని దర్శించి, ఆ తదనంతరం త్రిముఖ దత్తాత్రేయ స్వామిని దర్శించి, ఆ తర్వాత అశ్వత్థ వృక్షం ఉంటుంది, అంటే రావి చెట్టు.
రావి చెట్టు.
అక్కడ దాదాపు ముప్పై వరకు నాగదేవతలు ఉంటాయి. ఆ వాటికి నలభై ఒక్క ప్రదక్షిణములు చేయాలి. చేసిన తర్వాత ఔదుంబర వృక్షం ఉంటుంది, అది కూడా పంచపల్లవాలలో ఒక వృక్షమే. ఆ వృక్షముకు ప్రదక్షిణం చేయాలి. అక్కడ గోవులు ఉంటాయి, గోవులకి ప్రదక్షిణం చేయాలి. చేసిన తర్వాత ధ్వజస్తంభం ఉంటుంది, ధ్వజస్తంభం లెగ్గ కూర్మం ఉంటుంది. ఈ ధ్వజస్తంభము కూర్మము కలుపుకొని ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు తీర్చడానికి మానసాదేవి ఉంటుంది. ఆ మానసాదేవికి ప్రదక్షిణం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భోజనం భిక్ష, భగవంతుడిది భిక్ష తీసుకొని కనీసం గుడికి వస్తే కొద్దిసేపు అయినా, ఒక అరగంట సేపు అయినా, ఒక పది నిమిషాలైనా, ఐదు నిమిషాలైనా భగవద్ధ్యానం చేయాలి. అక్కడ కూర్చొని చేసి పది మందికి అక్కడ భిక్ష పెట్టాలంటే డబ్బులు పెట్టి కానీ పదార్థములు తెచ్చి కానీ భిక్ష పెట్టడం కాదు. అక్కడ అన్నం వండి ఉంటుంది, వడ్డిస్తూ ఉంటారు. వీరు పది మందికి వడ్డించాలి, అన్నం పెట్టాలి.
ఓకే ఓకే
వీరి చేతి గుండా గరిటెతోని వేరే వారి ప్లేట్లలో శుభ్రంగా చేతులు కడుక్కొని అన్నం వడ్డించాలి. అక్కడ ఏది ఉంటే అది, అన్నం ఉంటే అన్నం, పప్పు ఉంటే పప్పు, ఏది ఉంటే అది.
మన ఆలయంలో ఎలాగో మనకి అన్నదానం చేస్తూ ఉంటారు.
ఆలయంలో ఎలా ఉంటే అలా వడ్డిస్తే వడ్డిస్తే ఇతనికి ఉన్నటువంటి యొక్క కోరికలలో కొన్ని ధర్మబద్ధమైనటువంటివి తప్పకుండా నెరవేరుతాయమ్మా.
చక్కగా చెప్పారు. నమస్తే.
ఆయుష్మాన్ భవ. జయ గురుదేవదత్త.